The lord. Mark సువార్త 16వ అధ్యాయం. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమయు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి యుండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకునియున్న యొక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెలుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరాయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. వారు బయటకు వచ్చి విస్మయం నొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీయు చెప్పలేదు. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. ఆయనతో నుండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను. గాని ఆయన బ్రతికియున్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి. ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయెను. వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి. గాని వారు వీరి మాటలైనను నమ్మకపోయిరి. పిమ్మట 11 మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించెను. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచన క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు, పాములను ఎత్తిపట్టుకొందురు, మరణకరమైనదేది తాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఇలాగూ ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై యుండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమేన్. నా సహోదరుడా, ఈ లోకంలో చాలామంది స్త్రీలు పరిచర్య చేయకూడదు, స్త్రీలు ప్రసంగాలు చేయకూడదు ఇట్లా అంటూ ఉంటారు. కానీ దేవుని ఉద్దేశంలో స్త్రీల స్థానం ఏంటో తెలుసా? మొదటి స్థానం. ఎందుకంటే చాలామంది అంటున్నారు కదా స్త్రీలు సువార్త చేయకూడదు అని. కానీ యేసుప్రభు మొదటగా కనిపించింది ఒక స్త్రీకి, మగ్దలేన మరియాకి. అలాగే దేవుని యొక్క మొదటిగా ఆయన సమాధిని చూడాలి, ఆయన్ని మనము స్తుతించాలి అని తెల్లవారుజామునే లేచి ఆయన సమాధి దగ్గరికి వెళ్ళిన వారెవరు? స్త్రీలే. కాబట్టి స్త్రీని నువ్వు తక్కువగా చూస్తున్నావేమో, కానీ దేవుడైతే ఎప్పుడు తక్కువగా చూడట్లేదు. దేవుడు మూడవ రోజున లేచాడు అనే సువార్తని మొదట చెప్పింది స్త్రీలే. కనుక నా ప్రియ సహోదరుడా, స్త్రీలు ఎప్పుడు సువార్త చెప్పకూడదు, స్త్రీలు ఎప్పుడు ప్రసంగించకూడదని ఎవరు అనకండి. అది వాక్య విరుద్ధం. ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడిన అనేక మర్మాలను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున్న యేసయ్య, సర్వ సృష్టికి అధిపతివైన తండ్రి, మీకే స్తోత్రం. దేవ, మరి నీ కృప వలన మాత్రమే తండ్రి యేసయ్య ఈ మార్కు సువార్తని దేవా పూర్తి చేసి ఉన్నాను. దేవా, అందుని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఎన్నో మాటలను, ఎన్నో ఈ 16 అధ్యాయాల ద్వారా ఎన్నో మర్మాలను మాతో మాట్లాడి ఉన్న నా తండ్రి, మీకే స్తోత్రం. అవును ప్రభువా, స్త్రీలు సువార్త చేయకూడదని అనేక మంది చెప్తున్నారు. కానీ నీవు సువార్తని మొదటిగా ప్రకటించిందే స్త్రీలని నువ్వు చెప్పిన వాక్యం బట్టి నేను స్తుతిస్తున్నాను యేసయ్య. దేవా, మరి నీవు మాకిచ్చిన స్థానం బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభువా. దేవా స్తోత్రము, స్తోత్రం రాజా. దేవా, వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి హృదయంలో ప్రతి బాధను తీసివేయండి. వారి సమస్యలకి దేవా పరిష్కారం నీవే దయచేయమని యేసయ్యా, నీ రాకడికి మా అందరినీ సిద్ధపరచమని యేసుని ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ సన్నిధిలో దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.